హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంజరం fish curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఇప్పుడైతే మందపాటి ఒక గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఫిష్ కర్రీస్లోకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అందులో ఒక పెద్ద ఆనియన్ సైజ్ అంతా ఉల్లిపాయ ముద్దను తీసుకుని పేస్ట్లా చేసి ఆయిల్లో వేసి దోరగా వేగనివ్వండి. ఇవి బాగా వేగాక అందులో కరివేపాకు కూడా వేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి దోరగా వేగనివ్వండి. ఇప్పుడైతే చింతకాయ పులుసు తీయాలండి. చింతకాయతో మనం ఈ కర్రీ చేస్తున్నాం. పచ్చి చింతకాయలు నీట్గా వాష్ చేసుకుని స్టవ్ పైన పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే మనకి చింతపండు పులుసు అయితే వచ్చేస్తుందండి. ఇట్లా మనం చూపిస్తున్న విధంగా చింతకాయల్ని ఇలా మెదుపుకుంటూ పులుసు తీసుకోవాలండి. ఇప్పుడైతే ఆనియన్ వేగిపోయింది కదా, ఒక టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసి మరి కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలనైతే ఇందులో వేసేసుకోవాలండి. ఇవి వంజరం ఫిష్ అండి. దానిపైన స్కిన్ ఇలా షైన్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనకి ఈ టైప్ ఆఫ్ ఫిష్ అని తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే ఆ ముక్కలన్నీ వేసేసాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా మసాలా పౌడర్ కూడా వేసేసుకోండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ యూజ్ చేస్తే fish curry అనేది టేస్ట్ వస్తుంది. మసాలా పౌడర్ కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా ఇలా బబుల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. బాగా ఉడికాక అందులో సాల్టు ఇంకా కారం వేసుకొని మరి కొంచెం వాటర్ పోసి ఒకసారి చేత్తో పట్టుకుని అటు ఇటు ఇలా రౌండ్గా తిప్పుకోవాలండి. అప్పుడు ముక్క అయితే మనకి విరగకుండా సెపరేట్ సెపరేట్గా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు బాగా ఉడికాక ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక నలిపి పెట్టుకున్నాం కదా, అది ఈ చెత్త ఏమీ రాకుండా శుభ్రంగా వడపోసుకుని ఈ పులుసు సెపరేట్ అయిపోతుంది కదండి. ఇది వేసేస్తే మనకి ఈజీగా చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఈ వాటర్ వేసేసాక ఒక టెన్ మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. ఇలా పులుసు చిక్కబడేసరికి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర చల్లుకుని వేడివేడిగా ఎప్పుడు తినకూడదండి fish curry. చల్లారాక తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీరు కూడా ఈ fish curry చేయాలనుకుంటే ఈ టిప్స్ ఫాలో అవి చేసి.